హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మనము రెండు రకాల పులియబెట్టిన పిండితో చేసుకునే దోశలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ రెండు దోశలు మన ఆరోగ్యానికి అలాగే షుగర్ కంట్రోల్కి, మనల్ని హెల్తీగా ఉంచడానికి చాలా ఉపయోగపడతాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఎముకలకు బలాన్నిచ్చే రాగి దోశని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసము మనము ఒక కప్పు రాగులు తీసుకోవాలి. దీనితో పాటు అరకప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. అంటే వన్ is to two రేషియోలో తీసుకోవాలి. వన్ క్వాంటిటీ మినపగుళ్ళకు టూ క్వాంటిటీ రాగులు తీసుకోవాలి. వీటితో పాటు ఒక స్పూను మెంతులు కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిలో నీళ్లు పోసి ఎనిమిది నుంచి పది గంటల వరకు నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రాగులు తొందరగా నానవండి. అందుకని ఎనిమిది నుంచి పది గంటలు కంపల్సరీగా నాననివ్వాలి. పది గంటల తరువాత వీటిని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవడం వల్ల దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ మీకు ఒక టిప్ అండి, రాగులు తొందరగా నలగవు మిక్సీలో కూడా. అలాంటప్పుడు మనము కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని చిన్న చిన్న వాయిలుగా పెట్టుకొని మిక్సీ వేసుకుంటే అవి మెత్తగా గ్రైండ్ అవుతాయి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలో సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక నైట్ అంతా పులియనివ్వాలి. ఇలా పులియబెట్టడం వల్ల పిండిలో ఎయిర్ బబుల్స్ ఏర్పడతాయి. మార్నింగ్ మూత తీసేసరికి చూడండి పిండి ఎలా ఉందో. పైన రాగి కలర్లో లేయర్ ఫామ్ అయ్యింది, లోపల తెల్లగా ఉంది. పిండి పులిసి దోశలు వేసుకోవడానికి చాలా చక్కని కన్సిస్టెన్సీలో ఉన్నది. ఒకసారి పిండిని బాగా కలిపి ఉప్పు చెక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద దోశల పాన్ పెట్టుకొని పాన్ వేడైన తరువాత పిండితో దోశ వేసుకోవాలి. దోశ చాలా పల్చగా వస్తుందండి. ఎంత పల్చగా సాగదీస్తే అంత పల్చగా వస్తుంది. దీని మీద సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా గ్రేట్ చేసిన క్యారెట్, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కొద్దిగా ఆయిల్ని చుట్టూతా వేసుకొని బాగా కాలనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని, హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే దోశని కాల్చుకుంటే చాలా బాగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది.
దోశ ఒకవైపు కాలిన తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసి రెండు వైపులా టర్న్ చేసి ఒక్క నిమిషం పాటు కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన యమ్మీ యమ్మీ దోశ రెడీ అయిపోతుంది. ఈ దోశ పల్లీ చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుందండి. దోశ లోపల కూడా ఆనియన్స్, క్యారెట్ బాగా కుక్ అయ్యాయి చూడండి. ఈ దోశని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుంది. దీనిలో ఉన్న రాగుల వల్ల మనకు ఐరన్ కంటెంట్ ఎక్కువగా వచ్చి మన కండరాలకు పుష్టినిస్తుందన్నమాట. ఈ దోశని మీ డైట్లో చేర్చుకొని మీరు కూడా ఆరోగ్యవంతులు కండి. ఇప్పుడు జొన్న దోశ ప్రిపేర్ చేసుకుందాము. ఈ జొన్న దోశలు వేసుకోవడానికి ముందుగా పిండి ప్రిపరేషన్ చూద్దాము. ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల జొన్నలు వేసుకోవాలి. అది తెల్ల జొన్నలైనా పర్వాలేదు, పచ్చ జొన్నలైనా పర్వాలేదు. అలాగే దీనిలో అర గ్లాసు బియ్యంని యాడ్ చేసుకోవాలి. మనకు ఈ దోశలు సాఫ్ట్గా ఉండడం కోసము రెండు టేబుల్ స్పూన్ల సగ్గు బియ్యంని యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ దోశల్లో జిగురు కోసము రెండు టేబుల్ స్పూన్ల మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలో నీళ్లు పోసి ఆరు గంటల పాటు నాననివ్వాలి. మనకు జొన్నలు ఎంత ఎక్కువగా నానితే అంత పిండి సాఫ్ట్గా వస్తుంది. వీటిని పక్కన ఉంచుకొని వేరొక గిన్నె తీసుకొని జిగురు కోసము ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవాలి. జొన్నలలో జిగురు అనేది ఉండదు కదా, అందుకని ఒక గ్లాసు మినపగుళ్ళు కంపల్సరీగా వేసుకోండి. వీటిలో కూడా నీళ్లు పోసుకొని ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన వాటిని శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ముందుగా జొన్నల్ని శుభ్రంగా కడుక్కొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
తరువాత మినపప్పును కూడా శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఇందాక జొన్న పిండి వేసుకున్నాం కదండి, అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో మనకు కావలసినంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని ఒకే డైరెక్షన్లో ఒక రెండు నిమిషాల పాటు బీట్ చేసుకొని మూత పెట్టి రాత్రి మొత్తము పులవనివ్వాలి. మరుసటి రోజు పొద్దునకు పిండి పులిసి బాగా పొంగి ఉంటుంది. ఇలా పొంగిన పిండిని గరిట పెట్టి ఒకసారి కలపండి. ఇది దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉంటే అలాగే దోశలు వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని స్టవ్ మీద దోశల పాన్ పెట్టుకొని ఒక గరిటెడు బ్యాటర్ని పాన్ మీద వేసి ఇలా రౌండ్గా పల్చగా మనము దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది చాలా పల్చగా వస్తుంది. ఈ జొన్న దోశలు మరింత హెల్తీగా ఉండడం కోసము దీనిపైన గ్రేట్ చేసిన క్యారెట్ని వేసుకోవాలి. ఇలా క్యారెట్ని స్ప్రింకిల్ చేసుకున్న తరువాత సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. వీటితో పాటు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా స్ప్రింకిల్ చేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ దోశల్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు కాల్చకూడదు. చూడండి, మనకు దోశ కలర్ చేంజ్ అయినట్లు తెలుస్తుంది కదా. ఈ కన్సిస్టెన్సీలో మనము దోశని రోల్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. రెండవ దోశ వేసుకునేటప్పుడు మీకు ఇక్కడ చిన్న టిప్పు, పాన్ బాగా వేడై ఉంటుంది కాబట్టి మనము కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది గరిటెకు అంటకుండా మనకు దోశ బాగా సాగి వస్తుంది. దీనిపైన కూడా క్యారెట్, ఆనియన్ను, కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుందాము. తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా స్ప్రింకిల్ చేసుకుందాము. ఈ దోశలు షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ దోశ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత దీనిని రోల్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనిని పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching.